బిడ్డలమి. మనకందరికీ అన్నం పెడుతున్న తల్లి అన్నపూర్ణాదేవి. సాక్షాత్తు ఆ తల్లి ఒక చేతిలో అక్షయ పాత్ర పట్టుకొని, ఒక చేతిలో గరిట పట్టుకొని సృష్టి పోషణ చేస్తున్న తల్లిని అవమానించొద్దు మనము, ఆమె పేరు తీసేయొద్దు. మనము భోజన మంత్రం చెప్తాం. అన్నం తినే ముందు, మనం భోజనం చేసే ముందు ఒక మంత్రం చెప్పి భోజనం తినాలని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఆ భోజన మంత్రం ఏమిటి? అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్త చ స్వదేశ భువనత్రయం. ఈ మంత్రాన్ని జపించి మనము ఆ అమ్మవారిని తలుసుకొని, అమ్మా నువ్వు నాకు అన్నం పెడుతున్నావు తల్లి, నీకు ధన్యవాదాలు తల్లి, నాకు ఇలాగే అన్నాన్ని కలిగించు తల్లి, నాకు అన్నానికి లోటు లేకుండా ఉంచు తల్లి అని చెప్పి అన్నాన్ని ఆ అమ్మవారిని ఒకసారి తలుచుకొని మనం ఆ భోజనం చేస్తే మనకు ఆరోగ్యము బాగుంటుంది, మనకి అన్నానికి లోటు లేకుండా అమ్మవారు మనల్ని చూసుకుంటుంది. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు కదా, మరి అడగ.